హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము బ్యాక్ సైడ్ ఇలాగ కట్ వర్క్ డిజైన్ అనేది అలానే పోట్లీ బాల్స్ తోటి ఎలా డిజైన్ చేసుకోవాలి, కుట్టేసిన బ్లౌజ్కి కూడా మనము ఈజీగా వేసుకోవచ్చండి మోడల్ అనేది. దీనికి తగ్గట్టుగా నేను హ్యాండ్ డిజైన్ కూడా ఇలా కట్ వర్క్ డిజైన్ అనేది ఇచ్చాను. ఇది ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా లోడింగ్ పద్ధతిలో అయితే చూపించాను, మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూసారా, షోల్డర్ దగ్గర మనకి జాయింట్ చేసినట్టే ఉండదు. ఇలా మనము స్టిచ్ చేసేసిన బ్లౌజ్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్కి సెకండ్ బార్డర్ వస్తుంది కదా, దాంతో కూడా ఇదే ప్రాసెస్లో అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక నేను నడానికి పైపింగ్ వేయలేదు, మొత్తం భుజాలు అనేది జాయింట్ చేసేసి పైపింగ్ అయితే అటాచ్ చేశాను. మనకి శారీ బ్లాక్ కలర్ ఉంది కదా, అందుకని చెప్పి శారీ కలర్ తోటి ఇలాగ సన్నగా థ్రెడ్ పైపింగ్ అయితే ఇచ్చేసాను. మనం ఫస్ట్ ఇలాగా అటాచ్ చేసుకున్న తర్వాత పైపింగ్ చేసుకున్నాం అనుకోండి, షోల్డర్స్ దగ్గర మనకి గుచ్చుకోకుండా జాయింట్ చేసినట్లు లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇది ఫార్టీ సైజ్ blouse, హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు. దీని పేపర్ కటింగ్ కూడా చూపించాను, కావాలి అన్న వాళ్ళు ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చెక్ చేయండి. చూసారా, లోపల బయట కూడా మనకి నీట్గా ఉంటుంది. ఇలా పైపింగ్ ఇచ్చేసుకున్నాము అంటే ఇలా రెండు జాయింట్ చేశాక పైపింగ్ చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ మనం కట్ వర్క్ వేయాలనుకుంటున్నాం కదా, దానికోసం అయితే ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ నుంచి లెంత్ అనేది మార్క్ చేసుకోండి. ఇక్కడ పైన కరెక్ట్గా కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఎంత వచ్చింది ఇలా టేప్తో కొలుచుకోండి. డాట్ దగ్గరికి మనకి పదిహేనున్నర వచ్చింది అంటే మనకి పైన ఖర్చు ఒకటి ఉంటుంది కదా, జాయింట్ చేసేసాం, ఆ ఖర్చుతో కలుపుకొని పదహారు ఇంచులు అనేది తీసుకోవాలి. కట్స్ కోసం ఎప్పుడు కూడా బకరం పైన తీసుకోండి, చాలా నీట్గా వస్తాయి, స్టిఫ్గా ఉంటుంది, అలానే కట్స్ కూడా బాగా తిరుగుతాయి. ఇక్కడ మనకి కట్టు చెంగులో ప్లెయిన్ ఇచ్చాడని చెప్పి ప్లెయిన్ కలర్ అయితే శారీలోంచి కొంచెం క్లాత్ తీసుకున్నాను. అలానే ఇక్కడ చూడండి, పదహారు ఇంచులు పొడవు వచ్చింది కదా, ఈ బకరం పైన కరెక్ట్గా అదే పదహారు ఇంచులు మనం మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత వస్తే అంత మార్క్ చేసుకోండి మీ బ్లౌజ్ని బట్టి. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, పైన హాఫ్ ఇంచ్ ఖర్చుగా తీసుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచుని కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. అయితే ఇక్కడ మనం బకరం వెడల్పు వచ్చేసి రెండు పావు తీసుకున్నాము. మీకు ఇంకా వెడల్పుగా కావాలంటే టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, ఇంకా చిన్నగా కావాలి అంటే టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడైతే నేను రెండు పావు తీసుకున్నాను. ఇప్పుడు కట్స్ డ్రా చేసుకోవడం కోసం ఇలా వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. మనకి కరెక్ట్గా ఎక్కడి నుంచి డ్రా చేసుకోవాలనేది తెలియాలి కదా, దానికోసం అయితే ఇలా వన్ ఇంచ్ మార్క్ చేసుకొని స్కేల్తో డ్రా చేసుకోండి. కింద ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకున్నాను, కరెక్ట్గా పదహారు ఇంచులు అనేది ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ పైన మనం కట్స్ డ్రా చేసుకుంటాం. కట్స్ అన్నీ ఈక్వల్గా రావాలి అంటే ఇలా ఒక అట్ట ముక్క తీసుకోండి, దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మీకు ఎంత వెడల్పు కావాలి అనే దాన్ని బట్టి తీసుకోండి. మీరు ముప్పావు ఇంచ్ తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, వన్ ఇంచ్ తీసుకోవచ్చు. మనకి వెడల్పుగా ఉంటేనే కట్స్ అనేది లుక్ బాగుంటాయండి. వన్ ఇంచ్ తీసుకుంటే బాగుంటుంది. పైకి అలాగే మనం హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, లేదా ముప్పావు ఇంచ్ తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను ముప్పావు ఇంచ్ పెట్టుకొని ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకున్నామంటే ఇలా కట్స్ వచ్చేలాగా చాలా నీట్గా వచ్చేస్తాయి, అన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. ఒకవేళ మీరు ఇలా డ్రా చేసుకోలేము అంటే మీరు ఒకవేళ వన్ ఇంచ్ మూతలు అనేది ఉంటాయి కదా, అలాంటి మూతతో అయినా డ్రా చేసుకోవచ్చు.
చూడండి, ఇలా వచ్చింది మనకు హాఫ్ సర్కిల్ అనేది. కిందన కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్లోనే కరెక్ట్గా, అంటే మనం వన్ ఇంచ్ పెట్టాం కదా, వన్ ఇంచ్ మీద కరెక్ట్గా ఈ అట్ట ముక్కను పెట్టుకొని ఇలా డ్రా చేసేసుకోండి. కరెక్ట్గా వచ్చేస్తాయి. కార్నర్స్ కరెక్ట్గా కలిసేలాగా చూసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి ఇలా డ్రా చేసేసుకోండి. మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మనం మెయిన్ పీస్ పైన కూడా దీనికి సరిపడగా క్లాత్ ఉందా లేదా చూసుకొని ఇలాగ కట్ చేసేసుకోండి. బకరం పైన ఎలా అయితే మార్క్ చేశారో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఈ పైన ఖర్చు మార్కింగ్ ఇక్కడ కట్ చేస్తున్నాను చూసారు కదా, అక్కడ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్స్ కార్నర్స్ కరెక్ట్గా వచ్చేలాగా యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అంత చివరికి కట్స్ అన్నీ తిరిగేలాగా రౌండ్ మొత్తం నీట్గా వచ్చేలా కట్ చేసుకోండి. మెయిన్ పీస్తో పాటు మనము లైనింగ్ని కూడా ఇంతే పొడవు వచ్చేలాగా ఇలాగ తీసుకోండి. అయితే మనం ఇక్కడ మెరుపు ఉంటుంది కదా బకరానికి, దాన్ని ఇలా లైనింగ్ పైన అతుక్కునేలా పెట్టుకుని ఐరన్ చేసుకున్నారు అంటే అతుక్కుపోతుంది. హీట్లో పెట్టుకోండి. మనం హీట్ ఎక్కువలో పెట్టుకుంటే బకరం అనేది నీట్గా అంటుకుపోతుంది. అదే మీరు గమ్తో జాయిన్ చేసినప్పుడు లైనింగ్ తక్కువ హీట్లో పెట్టుకోవాలి. బకరాన్ని జాయిన్ చేసినప్పుడు ఎక్కువ హీట్లో పెట్టుకుంటే ఇలా ఫాస్ట్గా మనకి అతుక్కుపోతుంది. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని. ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా చూడండి. కిందన ఇలా మెయిన్ పీస్ పెట్టేసుకోండి, పై వైపున లైనింగ్ పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. మీరు ఎలా అయితే మార్క్ చేశారో సేమ్ అదే విధంగా వచ్చేలాగా బకరం పైన మాత్రం స్టిచ్ పడకూడదు. బకరం చివరిని ఇలా స్టిచ్ పడాలి. నేను చూపిస్తున్నట్టు కిందన కరెక్ట్గా ఉందా లేదా మెయిన్ పీస్ చూసుకోండి. ఒకవేళ మీకు కదులుతుంది అనిపిస్తే మనం కదలకుండా పిన్స్ పెట్టుకునన్నా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా కట్స్ చివర రౌండ్ తిరిగేలాగా నీట్గా చూసుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకోండి. కార్నర్స్లో మాత్రం నీడిల్ దింపుకుంటూ మళ్ళీ ఇలా రివర్స్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మనం కట్స్ ఎప్పుడు కూడా నిదానంగా స్టిచ్ చేసుకుంటేనే పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతాయి. మీరు స్పీడ్గా స్టిచ్ చేశారు అంటే కార్నర్స్లోని నీట్గా రాదు, అలానే కట్స్ రౌండ్ తిరిగే దగ్గర కూడా సూదిగా వచ్చేస్తాయి. అలా కాకుండా రౌండ్ యాజ్ it is ఎలా ఉందో అలా తిరిగేలాగా స్టిచ్ చేసుకోండి. ఇలా చివరి వరకు స్టిచ్ చేసేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఒక్క పావించి ఉంచుకొని మిగిలిందంతా కూడా కట్ చేసుకోండి. కట్స్ చుట్టూ కూడా పావించ్ అనేది ఉండాలి. ఇలా ఉంచుకున్న తర్వాత కట్స్ ఇచ్చుకోండి దగ్గర దగ్గరగా, అంటే మనం వేసిన స్టిచ్ అనేది కట్ అవ్వకూడదు, కానీ అంత దగ్గరగా కట్ ఇచ్చుకోవాలి. అప్పుడే మనకి నీట్గా తిరుగుతాయి. చూడండి ఎంత దగ్గరగా కట్ చేస్తున్నానో. ఇలా మనం వేసిన కుట్టు దగ్గర వరకు కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసేసుకోండి. ఇలాంటి టిప్స్ అన్నీ పాటిస్తూ మీరు స్టిచ్ చేస్తే కట్స్ వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ కార్నర్స్లోని అలానే ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక్కసారి మూలలు అనేది ఇలా అనండి. దీనివల్ల మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా, నేను ప్రతి మూల ఎలా అంటున్నాను. ఇలా ఒకసారి అంటే మనకి అంతా అడ్జస్ట్ అయిపోతుంది, లాగి పెట్టినట్టు ఉండదు. ఐరన్ కూడా చేశాను చూడండి. ఐరన్ చేసుకున్నామంటే కట్ వర్క్ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు బకరం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇలా కట్ చేసేసుకోండి. ఈ ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కూడా బకరం వరకు కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పైపింగ్ వేస్తున్నాం కాబట్టి. ఒకవేళ మీరు పైపింగ్ వేయట్లేదు అనుకుంటే దీన్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది.
ఇలా చివరి వరకు కూడా పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పైపింగ్ అనేది చేసుకుంటాం. ఇక్కడ నేను ఆపోజిట్ కలర్ తీసుకున్నాను, బార్డర్ కలరు. ఒకటి పావు వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని ఇలా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకోండి. నార్మల్ పాదంతో మనం పైపింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, అది ఎలానో కూడా చూపిస్తాను. మనం ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి సన్నగా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి, ఇది ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్. మనం వేసిన కుట్టు పైన ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని టైట్గా పట్టుకోవాలి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోండి. ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. రెండిట్లకి మిడిల్లోనే స్టిచ్ పడాలి. ఇక్కడ పాదాన్ని ఏమీ సెట్ చేయలేదండి, ఎలా ఉన్న పాదాన్ని అలానే ఉంచాను. మళ్ళీ పాదం సెట్ చేశారా అక్క అని అడుగుతున్నారు కదా, ఏం మార్చిన అవసరం లేదు. కాకపోతే మనం థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా పట్టుకోవాలి, అలానే టైట్గా పట్టుకోవాలి. మీరు లూజ్ ఇచ్చారు అంటే ఒక్కొక్క చోట లావుగా ఒక్కొక్క చోట సన్నగా వస్తుంది. అలా కాకుండా టైట్గా నేను చూపిస్తున్నట్టు కింద పైన అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా చివరి వరకు కూడా వేసేసుకోవచ్చు. మనం నడానికి హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా వేసుకుంటామండి. ఇలా ఒకసారి ట్రై చేశారు అంటే మీకు అన్నిటికీ కూడా యూజ్ అవుతుంది. చూసారా, ఇలా రెడీ అయిపోయింది మనకి. చాలా సన్నగా వస్తుంది మనకి సింగిల్ పాదంతో వేసినట్టే. ఇక్కడ పోట్లీ బాల్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. క్లాత్తో రెడీ చేశాను, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉందని క్లాత్. ఒకవేళ మీకు ట్రాన్స్పరెంట్గా లేదు థిక్ క్లాత్ అయితే థర్మోకోల్ బాల్స్తో అయినా కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. మీకు ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేయండి, కింద కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మీకు ఎంతెంత దూరంలో పెట్టాలి అనుకుంటున్నారో మార్జిన్ చేసుకోండి. నేనైతే వన్ ఇంచ్ గ్యాప్లో పెడుతున్నాను. మీరు హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకోవచ్చు, ముప్పై ఇంచ్ గ్యాప్లో పెట్టుకోవచ్చు. మీకు మొత్తం పెట్టుకోవాలన్నా దగ్గర దగ్గరగా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మార్క్ చేసిన విధంగా మనం పోట్లీ బాల్స్ అనేది పెట్టుకొని మనం ఆల్రెడీ ఇందాక ఎక్కడైతే వేసామో పైపింగ్ స్టిచ్ అక్కడే పడేలాగా వేసుకుంటూ వెళ్ళండి. అలా వేసుకోవడం వల్ల మనకి స్టిచ్లు అనేది ఎక్కువ కనిపించకుండా నీట్గా ఉంటుంది చూడడానికి. చూసారు కదా, ఇలా పైపింగ్ చివరినే పోట్లీ బాల్స్ అనేది మార్క్ చేసిన దగ్గరే పెట్టుకుంటూ నిదానంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. కరెక్ట్గా ఉన్నాయా లేదా బాల్స్ అనేది చూసుకోవాలి. క్లాత్ ఎక్కడ కూడా బయటకు రాకూడదు. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మనకి చాలా నీట్గా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు blouse పైన ఎలా అటాచ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర మనము ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇలా పెట్టుకోవడం వల్ల షోల్డర్లోంచే డైరెక్ట్గా స్టిచ్ చేసినట్టు వస్తుంది. అలా కాకుండా మీరు ఇలా పెట్టుకున్నారనుకోండి పైన కుట్టు కనిపిస్తుంది. అలా కాకుండా ఇలా పెట్టుకోండి. మీరు స్టిచ్ చేసేసిన బ్లౌజ్కైనా కూడా ఇదే విధంగా వేసుకోవచ్చు. ఇలా పైనుంచి ఇలా స్టిచ్ వేసుకోండి. షోల్డర్ కుట్టు మీదనే కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి.
ఇప్పుడు మనం ఇలా రివర్స్ చేసాము అంటే మనకి చూడండి షోల్డర్ కుట్లోంచి కరెక్ట్గా మనం బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసామా ఫస్ట్ అన్నట్టు ఉంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. మనం కుట్టేసిన బ్లౌజెస్ కూడా ఒకసారి ట్రై చేయొచ్చండి ఇలాగా.
ఓల్డ్ బ్లౌజెస్ కొత్తగా కనిపించాలి అంటే ఇలాంటి మోడల్స్ అన్నీ వేసుకోవచ్చు మనము, చాలా బాగుంటాయి. చూడండి ఇప్పుడు కరెక్ట్గా మనకి నెక్ రౌండ్ దగ్గర పైపింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ ఇక్కడ కదలకుండా పిన్ పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ కట్స్ అనేది బయటికి రావాలి, ఇలా బయటకు వచ్చేలా చూసుకోండి. అలానే నెక్ రౌండ్ పైపింగ్ ఉంది కదా, అది మనకి కనిపించకూడదు కార్నర్స్లో. అలా చెక్ చేసుకుంటూ మన వేళ్ళతో తెలుస్తుంది కిందన పైపింగ్ అనేది, ఆ చివరినే కుట్టుపడేలాగా ఇలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మనకి రౌండ్ తిరగడం ఉంటుంది కదా, అక్కడికి వచ్చిన తర్వాత మీరు క్రాస్ ఇవ్వకుండా స్ట్రైట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎక్కడ వరకు పైపింగ్ వరకు స్టిచ్ చేశారో అక్కడ కట్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని ఇక్కడ మళ్ళీ స్ట్రైట్గా ఉందా లేదా చూసుకోండి. మళ్ళీ మీరు క్రాస్గా పెట్టారు అంటే క్రాస్గా వచ్చేస్తుంది, అలా కాకుండా ఇలా స్ట్రైట్గా పెట్టుకొని చివరి వరకు స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీరు కుట్టేసిన blouse అనుకోండి, ఈ కిందన ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంది కదా, దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసుకుంటే రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నాను కాబట్టి కిందకి ఎక్స్ట్రా క్లాత్ వదిలేసాను. ఇక్కడ కట్స్ ఎలా ఉన్నాయో సేమ్ యాజ్ it is అలాగా రివర్స్లో ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. కట్స్ యాజ్ it is ఎలా ఉన్నాయో మూలలు అనేది అంతే నీట్గా స్టిచ్ చేసుకోవాలి. మీకు ఇక్కడ ఎక్కడ వరకు వచ్చినాయో కట్స్ అనేది అక్కడ వరకు స్టిచ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ పైన అయితే స్టిచ్ చేయక్కర్లేదు, మనకి కింద క్లాత్ ఉండదు కదా, అందుకు ఇక్కడ రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. చూడండి మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి కదా, ఇక్కడ పోట్లీ బాల్స్ క్లాత్ అంతా కూడా లోపలికి ఉందా లేదా చూసుకొని ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేసారో దానిపైనే వేసుకుంటూ వెళ్ళండి. మనం ఇక్కడ మూడు కుట్లు వేసినా కూడా ఒకే స్టిచ్ పైన ఉంటాయి కాబట్టి చూడడానికి నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. న్యూ బ్లౌజెస్కైనా ఓల్డ్ బ్లౌజెస్కైనా కూడా చాలా బాగుంటుంది మోడల్ అనేది. ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో కూడా ఉంది కదా. ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు కిందన మనం నడానికి అయితే పైపింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వన్ పీస్ కట్ చేసుకోండి. డాట్స్ కూడా వేసేసుకున్నాం కదా ఆల్రెడీ, ఇంకా పైపింగ్ చేసుకుంటే బొటిక్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ పాదం ఖర్చు గ్యాప్లో ఇందాకట్లానే ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఒకటి పావు వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకొని మనం కట్ వర్క్ డిజైన్కి ఎలా అయితే వేసామో సేమ్ అదే విధంగా ట్వెల్వ్ నెంబర్ థ్రెడ్ అనేది మనం వేసిన కుట్టు పైన పెట్టుకొని ఇలా టైట్గా పట్టుకుంటూ స్టిచ్ వేసుకోవడమే. మనకి ఎప్పుడు కూడా టైట్గా పట్టుకోవడంలోనే వస్తుందండి పైపింగ్ అనేది. ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే మనం పట్టుకునే విధానంలో ఉంటుంది. చూసారు కదా, సేమ్ అదే విధంగా మనం ఎలా అయితే వేసామో పైన అదే విధంగా నడానికి కూడా వేసుకోవచ్చు. ఇలా చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి. మీకు ఇంకా ఎక్కడైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చూసారా, ఫైనల్గా మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది. blouse మనం బ్యాక్ నెక్కి తగ్గట్టు హ్యాండ్స్ డిజైన్ కూడా చేసుకున్నామంటే లుక్ అనేది ఇలా ఉంటుంది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.